Hi friends, welcome to UFJ channel. Friends, అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఒక సంవత్సరం అనేది ఇక్కడ చాలా కీలకం అన్నట్టు. అంటే మనం బడ్జెట్ పరంగా చూస్తే మనకి ఫైనాన్షియల్ వేరే వేరే ఉంటుంది, మన తెలుగు నూతన సంవత్సరం వేరే ఉంటుంది, ఆంగ్ల నూతన సంవత్సరం వేరే ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే ఇలాంటి ప్రతిదీ ఏదైనా వచ్చినప్పుడు మనం ఏంటంటే మనము ఇవంతా కూడా మనకి ఏది పెద్దగా మార్చదు, మన లైఫ్లో ఏమి కూడా చేంజెస్ తీసుకురాదు. ఒక సంవత్సరం వన్ డే చేంజ్ కాగానే ఏమీ జరగదు. బట్ కాకపోతే మనం వేసుకునేటువంటి ప్రణాళికల బద్ధంగా మనకు వన్ ఇయర్ అనేది మనకు చాలా అద్భుతాలను అయితే సృష్టిస్తుంది. సో అది ఆల్రెడీ అది చేసి సక్సెస్ అయిపోయి దాన్ని ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. సో అది ఎలా జరుగుతుంది అని అంటే, మన ఫస్ట్ మనం ఏదైనా చేయాలి అనుకుంటే, ఏదైనా ఎనీ ప్లాన్ ఏది చేయాలనుకున్నా కానీ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే మనం ఒక ప్లాన్ వేస్తాం, పేపర్ ప్లాన్ వేస్తాం పేపర్ పైన. సో అలానే మనం ప్రతిదీ ఏదైనా త్వరగా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మనం ఒక పేపర్ అయితే తీసుకొని ఆ పేపర్ పైన అసలు నేను ఏం చేయాలనుకుంటున్నాను అనేది ఒక క్లారిటీ రావడం కోసం పేపర్ పైన పెన్ పేపర్ తీసుకొని క్లియర్గా మెన్షన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ సంవత్సరం జాబ్ సాధించాలి, అది ఏ జాబ్ సాధించాలి, నా ఆఫీసర్ లెవెల్లోనా, ఓకేనా, సోల్జర్ లెవెల్లోనా, ఇలా మనము ఏ లెవెల్ జాబ్ సాధించాలని రాసుకుంటాం. సో ఒక ఫర్ ఎగ్జాంపుల్ SSC GD తీసుకున్నాం, లేదా రైల్వే ఉద్యోగం తీసుకున్నాం, నేవీ ఉద్యోగమో, కోస్ట్ గార్డ్ ఉద్యోగమో ఏదో ఒకటి తీసుకున్నాం అనుకుంటే, సో ఆ ఉద్యోగానికి అసలు సిలబస్ ఏమి ఉంది, నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి, నోటిఫికేషన్ ఎన్ని మంత్స్ ఉంది నాకు అనేది ఒక ప్రణాళిక అనేది ఉండాలి మనకు. ఆ ప్రణాళిక వేసుకొని దానికి అనుకూలంగా మన యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ కొనసాగిస్తూ ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. సో మనకి దానికి చాలా ఏదైతే ప్రణాళిక కానీ మనం దాన్ని ఒక 1 మంత్ ఫాలో అవుతాం అనుకోండి, 1 day, 15 days, 1 month, 2 months అనుకున్నాం. అలానే ఇయర్ మొత్తం మనం ఫాలో అవ్వగలుగుతామా? అంత ఓపిక మనకుందా? లేదు. కానీ పేషెన్సీ అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మన లైఫ్లో సక్సెస్ అవుతాం. నోటిఫికేషన్ అనేది మనకు మనం రిలీజ్ చేసుకునేది కాదు, గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ రావాలి. నోటిఫికేషన్ వచ్చాక ఒకటే ప్రొసీజర్ ఉంటుందా? కాదు. ఆ నోటిఫికేషన్ మిడిల్లో కూడా ఆగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, కొన్ని అలా కూడా జరిగిపోయాయి, పూర్తిగా క్యాన్సిల్ చేసిన అవకాశాలు కూడా ఉన్నాయి స్టేట్లో కూడా. కాబట్టి మనకి ఏంటంటే ఇటువంటి వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఏంటంటే మన ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఓపిక చాలా ఉండాలి నాన్న. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. ఈవెన్ ఇప్పటి వరకు కూడా మీరు స్ట్రగుల్స్ అని ఫేస్ చేస్తూ ఉంటారు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఇంకా ఏదైనా కానీ మనమైతే అన్ని, మనం ఒక చిన్న పిల్లలం అయితే కాదు, అన్ని ఫేస్ చేసి దానికి అనుకూలంగా మన ఆలోచనని మార్చుకోవాలన్నట్టు. అంటే ఒక ఇయర్ చేంజ్ అయిపోయింది అంటే ఇయర్ వరకు నేనేం సక్సెస్ సాధించాను, ఇంకా ఈ ఇయర్లో నేను ఇంకా ఏమి కొత్తగా స్టార్ట్ చేయాలి, నాలో ఉన్న లోపాలు ఏంటి, అవన్నీ రాసుకొని మనము మన యొక్క జర్నీని స్టార్ట్ చేయాలి. సో లాస్ట్ టైం వచ్చేసి మనకి ఏంటంటే ఉద్యోగాల ఇయర్గా మనం పరిగణించినాం, ఓకేనా. ఎందుకంటే పెద్ద మొత్తంలోనే మనకి గిటిన్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు ప్రతిదీ సెంట్రల్ గవర్నమెంట్లో చూసుకున్నట్లయితే. ఈసారి కూడా ఇంకా పెద్ద ఎక్కువనే అని చెప్పుకోవచ్చు ఇంకా, ఎందుకంటే భారీ నోటిఫికేషన్ అయినటువంటి రైల్వే అండ్ SSC GD ఇయర్లోనే ఉంది, అండ్ మనకి ఆర్మీ ఉంది, కోస్ట్ గార్డ్, నేవీ అండ్ అదేవిధంగా ఎయిర్ ఫోర్స్, ఇలా ప్రతిదీ అవుతుంది, MTS కూడా.
సో ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి నోటిఫికేషన్స్. ఇది ఆల్రెడీ మనకు తెలుసు ఇయర్ కన్ఫామ్గా వస్తుందని చెప్పేసి. అయినప్పటికీ నువ్వు ఇంకా నీ యొక్క టైం టేబుల్ అనేది వేసుకొని స్టార్ట్ చేయకపోతే నష్టమైతే ఖచ్చితంగా నీదే. లాస్ట్ ఇయర్ లాగానే ఉంటావు ఈసారి కూడా, ఆస్పిరెంట్గానే ఉంటావు, కానీ జాబర్గా రావడం కష్టమవుతుంది. జాబర్గా కావాలి అని అంటే సబ్జెక్ట్ పెంచుకోవాలి. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ ఒక నోటిఫికేషన్ మిస్ అయిపోయినా కొన్ని కారణాల వల్ల నెక్స్ట్ నోటిఫికేషన్కి అదే విధంగా కంటిన్యూ చేస్తే ప్రిపరేషన్ అనేది 100% గెటిన్ అవుతాడు. అది నేను పెద్దగా ఏం నేనేదో సైకాలజిస్ట్గా నేను చెప్పడం కాదు, ప్రాక్టికల్గా కదా. ఆల్రెడీ ఫస్ట్ నోటిఫికేషన్కి మ్యాక్సిమం సిలబస్ కంప్లీట్ చేసాం. ఇంకా మనం ఇంకేమి ఎందులో మైనస్ ఉన్నా మనం ఏంటని చూసుకొని వాటిని బాగా ఫోకస్ చేస్తూ చదివితే నెక్స్ట్ నోటిఫికేషన్కి గెటిన్ అవుతాం. అండ్ ఫస్ట్ నోటిఫికేషన్కి నీకు 1000 పోస్టులు ఉన్నా కానీ నువ్వు గెటిన్ కాలేకపోయినా సెకండ్ నోటిఫికేషన్కి 100 పోస్టులు ఉన్నా నువ్వు గెటిన్ అయ్యే సత్తా నీకు ఉంటుంది అప్పుడు. ఎందుకంటే ప్రిపరేషన్ ఆపలేదు, సబ్జెక్ట్ పెంచుకుంటున్నావు, నీకు అడిగేది సిలబస్ నుంచి కాబట్టి ఇంకెక్కడి నుంచి వస్తుంది. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే ఖాతా మీకు నాన్న. ఎప్పుడైనా కానీ ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది నువ్వు గెయిన్ చేసుకుంటే అటువంటిది అంతా కూడా ప్రొవైడ్ చేసేది ఒక UFJ app. ఈ నూతన సంవత్సర స్పెషల్గా మనమైతే ఈరోజు మొత్తం కూడా ఆఫర్ అయితే ఉంటుంది. ఈ రోజే స్టార్ట్ చేయి, ఈ రోజే స్టార్ట్ చేయి. ఇప్పటివరకు ఏంటంటే జనవరి 1 స్టార్ట్ చేస్తాను, కొత్త సంవత్సరం స్టార్ట్ చేస్తాను అనుకున్నాం కదా, అదేదో ఈ రోజు వచ్చేసింది. మరి ఈరోజు స్టార్ట్ చేయకపోతే ఎలా? అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అయితే ఇప్పటివరకు అయితే చూపించినాం మనం. ఆ రిజల్ట్స్ని ఇంకా కొనసాగిస్తూ ఇంకా హయ్యర్ రిజల్ట్స్ తేవడమే మా లక్ష్యం. మాకు ఉంటుంది ఒక ప్రణాళిక, ఈ ఇయర్లో మనం ఇంతమంది ఉద్యోగాలు వచ్చాయి కదా లాస్ట్ టైము, ఇంకా ఇంకా ఎక్కువ రావాలి, ఇది మా టార్గెట్ అని మేము దానికి తగ్గట్టుగానే వెళ్తాం. SSC GD ఉంది, ఇప్పుడు మనకి ఎగ్జామినేషన్ రాబోతుంది, ఆల్రెడీ అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి. నెక్స్ట్ టైం నోటిఫికేషన్ మళ్ళీ ఆగస్టు 27కి ఉంది అప్లికేషన్. మనకి ఆర్మీ ఫిబ్రవరిలో ఉంది, 1 మంత్ గ్యాపే ఫస్ట్ ఎగ్జామినేషన్, మళ్ళీ ఆర్మీ, మళ్ళీ దాని తగ్గట్టుగా ప్రిపేర్ కావాలి మనం. ఇదంతా మనం వింటూనే ఉన్నాం, డైలీ కూడా మనం వింటూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ మనం నెగ్లెక్ట్, మనం చేసే పెద్ద మిస్టేక్ ఏం తెలుసా, దరిద్రం ఏంటంటే మనకు తెలిసి కూడా మనం ఆ పని చేయం. ఇది వస్తుంది నోటిఫికేషన్ అని తెలిసి కూడా మనం చేయం కదా, అదే మన దరిద్రం. మళ్ళీ దానికోసం మళ్ళీ పెద్ద ఫీల్ అవుతాం. మళ్ళీ దానికి ఏం, దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ కాము. అది దగ్గరకు వచ్చినప్పుడు 1 మంత్ 2 మంత్స్ ప్రిపేర్ అవుతుంటాం. అదే అన్నట్టు మనం చేసే మనకి మెయిన్ మైనస్ అయితే అదే అవుతుంది. చాలామందిని బాగా గమనిస్తున్నాను. దయచేసి ఈ రోజే ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. రాబోయే అన్ని పెద్ద పెద్ద భారీ ఉద్యోగాలలో గెటిన్ కావాలంటే ఇప్పటి నుంచే హార్డ్ వర్క్ చేయాలి. నోటిఫికేషన్ రాలేదు కదా అని లైట్ తీసుకోకూడదు. ఈ స్టేట్ కానిస్టేబుల్ వేస్తే వాళ్ళు కూడా అంతే ఉన్నారు. ఆల్రెడీ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది కాబట్టి మనకి తెలంగాణ సంబంధించి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు కాకపోతే ఒక తర్వాతకైనా ఇస్తారు కదా. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని బెటర్. ఏదేమైనా కానీ ఏ యొక్క స్టడీకి అయినా కానీ మనం 10th మెయిన్గా ఫోకస్ చేస్తూ మన స్కూల్ స్టడీస్ నుంచి మొత్తం 10 ఇయర్స్ చదువుతాం మనం. ఇంటర్మీడియట్కి 2 ఇయర్స్ కేటాయిస్తాం, డిగ్రీలో 3 ఇయర్స్ కేటాయిస్తాం, బీటెక్ 4 ఇయర్స్. ఇలా మనము అదేంది మనకి ఏంటంటే పట్టాన్ని మాత్రమే ఇస్తుంది. ఒకవేళ అక్కడ సబ్జెక్ట్ నేర్చుకుంటే పక్కన పెడితే ఇది లైఫ్ సెటిల్ అయ్యేటువంటిది. దీనికి ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి మరి, దీనికి ఎంతో ఓపిక ఉండాలి మనకు. ఆల్రెడీ మనకు ఒక మెచ్యూరిటీ వచ్చింది, మళ్ళీ మనకి ఫుల్ అవగాహన ఉంది సమాజం పట్ల, మన ఇంట్లో బాధ్యతల పట్ల అన్ని అవగాహన ఉంది. అయినప్పటికీ మనం ఇంకెంత ఆలోచనతోటి ముందుకెళ్ళాలి. అప్పుడు మనకు తెలియని వయసులోనే 10th కీలకం అని చెప్పేసి మనం LKG, UKG, first, second class ఇలా ఇలా మనం కంప్లీట్ చేస్తూ వచ్చాం 10th వరకు. ఆ 10th కీలకంగా బేస్ చేసుకొని మన స్కూల్ అనేది అక్కడికి వెళ్ళి ఎండ్ అయిపోతుంది కదా. 10th బేస్కే మనం అన్ని ఇయర్స్ ఓపికగా చదివితే మనము మన జీవితాన్ని సెట్ చేసేటువంటిది మనకు అవగాహన వచ్చిన తర్వాతకి, పూర్తి అవగాహన వచ్చిన తర్వాత మన దీనికి మనం ఎంత ఫోకస్ చేయాలి ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలి. కానీ దీని తర్వాత వచ్చేటువంటి ఒకసారి సక్సెస్ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి జరిగే మార్పులు నీ లైఫ్లో చాలా అద్భుతంగా ఉంటాయి. ఏదేదో మనం ఇయర్ చేంజ్ అయిపోయింది రాశిఫలాలు అంటాం కదా. సో నాది ఇయర్, ఈ ఇయరే నాకు స్టార్ట్ అయిపోయింది అని నీకు ఏ రాశి ఫలాలు కూడా అవసరం లేదు నీకు. అంత పర్ఫెక్ట్గా నీ లైఫ్ నువ్వు సెట్ చేసుకున్నట్టే. Yes exactly. కానీ ఇక్కడ చెప్పేది ఏంటంటే ఏదైనా కానీ నీలో ఉండాలి ఫైర్. జాబ్స్ వస్తూ ఉంటాయి, అది ఆగేదేమీ కాదు. ఓకేనా? సెంట్రల్ నుంచి వాళ్ళకి వేకెన్సీ కావాలంటే ఇస్తారు, అది కంటిన్యూ చేస్తారు, ప్రొసీజర్ అంతా కూడా అవుతూనే ఉంటుంది. మన దగ్గర కసి పట్టుదల రెండు ఉంటే దానికి సంబంధించింది ఏదైతే ఉంటుందో మనం ఏ పని చేసినా కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కార్ కొందాం అనుకున్నాను, కారు డైరెక్ట్ వెళ్ళి కొంటానా? లేదు. దాని గురించి ఎలా చూస్తాను అన్నట్టు, ఏ కార్ బాగుంది, ఏ షోరూంలో, అన్ని షోరూమ్స్ చూస్తాను. ఓకేనా? అన్ని షోరూమ్స్ ఎక్కడ ప్రైస్ తక్కువగా ఉంది, ఎక్కడ బెటర్ ఆప్షన్స్ ఉంది, ఎక్కడ డిస్కౌంట్ ఇస్తున్నాడు, ఇవన్నీ చూస్తాను నేను. ఇవన్నీ చూసిన తర్వాత నేను ప్రొసీడ్ అవుతాను. అంటే ఒక సబ్జెక్ట్, ఒక జాబ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే నువ్వేం చేయాలా? అది సిలబస్ ఏముంది, ఏ టాపిక్ వెయిటేజ్ ఎక్కువగా ఉంది, ప్రీవియస్ పేపర్స్లో గతంలో ఎక్కడి నుంచి ఎక్కువగా తీసుకున్నాడు, అసలు క్వశ్చన్ ఎలా అడగడానికి ఛాన్స్. ఇప్పుడు కొత్తగా పేపర్ తయారు చేసే వాళ్ళు కూడా ప్రీవియస్ పేపర్స్ ఒకసారి చూసే తర్వాతే చేస్తాడు సిన్సియర్గా. కరెంట్ అఫైర్స్ పరంగా ఏమొస్తుంది, ఎంతవరకు అడుగుతున్నారు, ఇలాంటివి మనం ఒక అనాలసిస్ చేయాలి. ఖచ్చితంగా సక్సెస్ కావాలంటే ఇప్పుడు నేను చెప్పిన వర్డ్స్ ఏదైతుందో కనీసం వాటిని నోట్ చేసుకోండి, లైట్ తీసుకోకుండా. అది అన్నట్టు ఖచ్చితంగా ఈ సంవత్సరం జాబ్ రావాలి, దానికి అనుకూలంగానే మేమైతే ముందుకైతే వెళ్తున్నాం, అదే మా ధ్యేయం. ఓకే, సో అందరికీ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక ప్రణాళిక ఉంటేనే ఆ ప్రణాళికని ఫాలో అవుతూ నీ సక్సెస్కి రీచ్ కావడానికి నువ్వు చేసే ప్రతి హార్డ్ వర్కే నీకు పునాది, అంతే ఇక. ఓకే, సో ఎనీవే హ్యాపీగా ఉండండి, పీస్ఫుల్గా కంటిన్యూ చేయండి ప్రిపరేషన్, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి అప్డేట్ మేము చెప్తూ ఉంటాం, ప్రతి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటాం ఛానల్లో. Okay, thank you friends, thank for watching, all the best.